హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel saisha.com. ఈరోజు మన వీడియో వచ్చేసి 2024వ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది, ఈ చంద్రగ్రహణం ప్రభావం అనేది మన భారతదేశంలో ఉంటుందా లేదా, గర్భిణీ స్త్రీలకు కూడా దీని యొక్క ప్రభావం ఉంటుందా, గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం ఈ వీడియోలోకి అనేది వెళ్ళిపోదాం. మొదటగా చంద్రగ్రహణం అంటే ఏమిటో తెలుసుకుందాం. చంద్రునికి సూర్యునికి మధ్యలో భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రుని పైన పడకుండా భూమి అడ్డుపడుతుంది. దానివల్ల భూమిపైన చంద్రుడు అనేది కనిపించడు. దానిని మనం చంద్రగ్రహణం అని అంటాము. 2024వ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం అనేది మార్చి నెల 25వ తారీఖున మనకి మొదటి చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ గ్రహణాన్ని పెనుంబ్రల్ గ్రహణం అని అంటారు. చంద్రుడు భూమి యొక్క కక్షలోకి ప్రవేశించినప్పుడు, భూమి యొక్క అసలు నీడలోకి వచ్చినప్పుడు చంద్రగ్రహణం వస్తుంది. దీని వలన గ్రహణం అనేది ఏర్పడుతుంది. అందుకే దీనిని పెనుంబ్రల్ చంద్రగ్రహణం అంటారు. 2024 మొదటి చంద్రగ్రహణం ఎప్పుడు సంభవిస్తుంది, ప్రపంచంలో ఏ ఏ ప్రాంతాల ప్రజలు దీనిని చూడగలరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గ్రహణం అనేది మార్చి 24, 25 తేదీల్లో సంభవించబోతుంది. ఈ గ్రహణాన్ని యూరప్, ఉత్తర, తూర్పు ఆసియా, ఆస్ట్రేలియాలోని చాలా ప్రాంతాలు, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని చాలా ప్రాంతాల ప్రజలు చూడవచ్చు. అలాగే ఈ చంద్రగ్రహణాన్ని ఆసియాలోని కొన్ని ప్రాంతాల నుంచి చూడవచ్చు. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. గ్రహణానికి కొన్ని గంటల ముందు సూతల్ కాల్ ప్రారంభం కాబోతుంది. సూతల్ కాలం అశుభంగా భావించే సమయం. ఈ కాలంలో చాలా పనులు నిలిచిపోతాయి. భారతదేశంలో చంద్రగ్రహణం కనిపించదు కాబట్టి దానివల్ల సూతల్ కాలం కూడా భారతదేశంలో అనేది ఉండదు. అయితే గ్రహణం యొక్క పట్టు సమయము, అలాగే విడుపు సమయము, మధ్య సమయము, గ్రహణం యొక్క పుణ్యకాలము ఏ టైంలో ఉంటుందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం అనేది మార్చి 25వ తేదీన రాబోతుంది. పట్టు సమయం వచ్చేసి 10:23 AM అన్నమాట. అలాగే మధ్య సమయం వచ్చేసి 12:42, విడుపు సమయం వచ్చేసి 3:02 మధ్యాహ్నం వరకు. అంటే ఉదయం 10:23 నుండి మధ్యాహ్నం 3:02 వరకు ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. గ్రహణం యొక్క పుణ్యకాలం వచ్చేసి 4:39. అంటే ఈ గ్రహణం సమయము 4:39 అనేది ఉంటుంది.
భారతదేశంలో ఈ చంద్రగ్రహణ ప్రభావం కనిపించదు కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ 10:30 నుంచి 3 వరకు మాత్రం బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మంచిది. ఎందుకు అంటే వేరే ప్రదేశాల్లో ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఆ కిరణాలు ఏమైనా ప్రభావం అవ్వచ్చు. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. కాబట్టి ఈ 4 గంటలు మాత్రం బయటకి అయితే రాకుండా జాగ్రత్తగా ఇంట్లో ఉంటేనే మంచిది. సో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, 2024 సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది, ఈ గ్రహణం అనేది భారతదేశంలో ఉంటుందా లేదా, గర్భిణీ స్త్రీలు అనేది జాగ్రత్తలు తీసుకోవాలా లేదా అని. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయితే, నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.